నమస్కారం, welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన తొలి విడత ఏడు వేల రూపాయలను విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేశారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మనకు డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపి దాని ప్రకారం రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ చేయబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు కొన్ని పనులు చేసుకోవాలని చెప్పేసి ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా రైతులు ఏం చేయాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ తెలియజేస్తాను. దయచేసి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ఆదేశాలు జారీ చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ డబ్బులను జమ చేసేందుకు ఏర్పాట్లు కూడా చేయడంతో అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలని చెప్పేసి రైతులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అర్హుల జాబితాలో రైతులు ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా ప్రభుత్వం కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీకు తొలి విడత ఏడు వేల రూపాయలు రావాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి పొందాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. మరి ఇప్పటికే జాబితాలు కూడా సిద్ధమైపోయాయి. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని దాని ప్రకారం మీరు అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి లబ్ధి అయితే పొందవచ్చు. మరి జాబితాలో పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి ఎలా చెక్ చేసుకోవాలనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను తెలియజేస్తాను తప్పకుండా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అని అనుకుంటే మీరు ఏం చేయాలనే విషయాలన్నీ కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను. దయచేసి వీడియోను లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు మీరు ఈ వీడియో లింకును షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ఈ యొక్క అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలను అందిస్తూ వారికి మరింత మేలు చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లయితే చేసింది. మరి అందులో నుంచి ఒక ఏడు వేల రూపాయలను రైతులకు ఇచ్చేందుకు తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది రైతన్నులందరికీ కూడా. మరి తొలి విడత ఏడు వేల రూపాయలు రైతులకు జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇప్పటికే మనకు జాబితాలో పేర్లు చెక్ చేసుకుని ఈ యొక్క ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలని చెప్పి కూడా రాష్ట్ర ప్రభుత్వం మనకు అనేక సార్లు ఇప్పటికే ప్రభుత్వం వెల్లడించడం జరిగింది. మరి గతంలో వాయిదా వేస్తూ వచ్చినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా ఈ యొక్క సాయాన్ని అందించేందుకు మనకు డేట్ కూడా ఫిక్స్ చేసింది. ఆగస్టు రెండవ తారీఖున ప్రధాని మోదీ గారు ఈ పిఎం కిసాన్ సాయాన్ని అందిస్తే ఇక్కడ మనకు రాష్ట్ర ప్రభుత్వం కూడా అన్నదాత సుఖీభవ సాయాన్ని విడుదల చేసేందుకు ఏర్పాట్లు అయితే చేసిందనమాట. ఏర్పాట్లు చేసినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. మరి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరింత మేలు చేసే విధంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులు విడుదలకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ పనులన్నీ కూడా చేసుకుని రెడీగా ఉండాలని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా మనకు ఈ డబ్బుల విడుదలకు ఎదురు చూస్తూ డబ్బులు ఎప్పుడు వస్తాయనంటే ఆగస్టు రెండవ తారీఖున ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. మరి రైతులు ఖచ్చితంగా ఇప్పటికే ఈకేవైసీ అనేది పూర్తి చేసి ఉండాలి, అలాగే ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేసి ఉండాలి. అలాగే మనకు గతంలో ప్రభుత్వం బోగస్ రైతులను గుర్తించేందుకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి భూమి ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ రైతులు కనుక చేసుకోకుండా ఉంటే మీకు ఈ యొక్క డబ్బులు అనేది కూడా వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఇవన్నీ కూడా మీరు చేసుకుని ఉండాలి. ఇవన్నీ కూడా చేసుకోకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశం చాలా తక్కువగా ఉంటుంది. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడతను ఆగస్టు రెండవ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేస్తున్నటువంటి నేపథ్యంలో మరి ఎవరు కూడా మిస్ అవ్వకుండా ఈ సాయాన్ని పొందాలి అని అనుకుంటే ఇవన్నీ కూడా తప్పనిసరిగా చేయాలి. మరి ఇవన్నీ కూడా మీరు చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి క్లారిటీగా చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే ఇప్పటికీ సమయం ఉంది. మరి వెంటనే బుధవారం లోపు మీరు అంటే రేపటిలోగా మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు పొందాలి అంటే మనకు ఈ పనులన్నీ కూడా మీరు కంప్లీట్ చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయితే అయింది. మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా క్లారిటీగా మనకు ఈ సాయాన్ని అందించేందుకు పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసి రైతుల సంక్షేమం కోసం పనిచేస్తున్నామని చెప్పేసి మరొకసారి ఇక్కడ స్పష్టం చేయడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ తొలి విడత డబ్బులు మీకు రావాలి అంటే ఇవన్నీ కూడా మీకు తప్పనిసరి. ఇవన్నీ కూడా మీకు చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయి.
కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా మీరు ఈ సాయాన్ని అయితే పొందండి. ఇప్పటికే లేట్ అయింది. అర్హుల జాబితాలో ముందుగా పేర్లు చెక్ చేసుకోండి. Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి ఆధార్ కార్డ్ నెంబర్తో పాటుగా అక్కడ క్యాప్చా ఎంటర్ చేసి అందులో మీ పేరు ఉందా లేదా అనేది తెలుసుకోండి. పేరుంటే కనుక మీకు ఖచ్చితంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు డబ్బులు అయితే వస్తాయి. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క సాయాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి నలభై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల మంది రైతుల ఖాతాల్లోకి ఈ సాయాన్ని ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి రైతులకు ఇప్పటికే ఆదేశాలు అయితే ఇచ్చారు. ఇంకా రైతులకు అధికారులు ప్రత్యేకంగా ఫోన్లు చేసి మరీ చెప్తూ ఉన్నారు, ఈకేవైసీ లేనటువంటి వారికి కానీ ఎన్పిసిఐ లింక్ లేనటువంటి వారికి కానీ. కాబట్టి ఏ రైతు కూడా మిస్ అవ్వకుండా ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకోవడం కానీ మీరు ఖచ్చితంగా చేయండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి రైతులు కూడా ఎదురు చూస్తున్నారు అదే పనిగా ఈ డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పేసి. మరి ఆగస్టు రెండవ తారీఖు నుంచి కూడా డబ్బులు పడుతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా డబ్బులను అయితే పొందండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారంతో కూడా నేను మీ ముందుకైతే వస్తూ ఉంటాను. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇప్పటికే చాలా లేట్ అయింది. మరి డేట్ కూడా ఫిక్స్ అయిపోయింది కాబట్టి ఆగస్టు రెండవ తారీఖు నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ జాబితాలో పేర్లు చెక్ చేసుకుని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ మీకు గతంలో ఏదైనా సరే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన పద్దెనిమిదో విడత కానీ పంతొమ్మిదో విడత కానీ జమ కాకుండా ఉంటే మరి పద్దెనిమిది పంతొమ్మిది విడతల సాయాన్ని కూడా అందిస్తామని చెప్పేసి మనకు ఏపీ ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేయడం జరిగింది. కాబట్టి మీకు మరొకసారి ప్రభుత్వం చాలా క్లారిటీ ఇచ్చింది కాబట్టి మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మీకు గతంలో రాని డబ్బులను కూడా, పెండింగ్ డబ్బులను కూడా మీరు పొందే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి ఈ విధంగా ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. మరి మొత్తానికి డబ్బులు రావాలంటే బ్యాంక్ అకౌంట్ కూడా కరెక్ట్గా ఉండాలండి. బ్యాంక్ అకౌంట్లో కనుక ఏదైనా ప్రాబ్లం ఉంటే కనుక మనకి సాయం అయితే అందదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే బ్యాంక్ అకౌంట్ అనేది కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోండి. ఒకవేళ ఉంటే కనుక మీరు ఇబ్బంది లేదు, డబ్బులు అనేది జమ అయిపోతే. ఒకవేళ లేకపోతే కనుక మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి. నేను ప్రతి వీడియోలో కూడా మన రైతన్నలకు చెబుతున్నది ఇదే. మీరు కొత్తగా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేస్తే అందులో మీకు డబ్బులు అనేది వెంటనే కూడా జమ అయిపోవడం జరుగుతుంది. మరి ఏ రైతుకు కూడా ఇబ్బంది లేకుండా జాబితాలో పేర్లుండి బ్యాంక్ అకౌంట్ ఈకేవైసీ కనుక, అంటే ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్ కనుక కరెక్ట్గా ఉంటే మీ డబ్బులు అనేది జమ అయిపోవడం జరుగుతుంది. ఇప్పటికే మన రాష్ట్ర ప్రభుత్వం ఒక పథకాన్ని విడుదల చేసి ఆ పథకం ద్వారా చిన్న చిన్న కారణాల వల్ల చాలామంది మహిళలు డబ్బులు పొందలేకపోయారు. మరి రైతుల విషయంలో అలా జరగకూడదు అంటే నేను చెప్పినట్లుగా ఇవన్నీ కూడా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఇప్పుడే ఈ రోజే తనిఖీ చేసుకోండి. మరొక మూడు రోజుల్లో మనకు శనివారం రోజున ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు జమ అవుతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.